మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించెను.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాక్యం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాక్యము కోసం ప్రార్థన చేద్దాం. గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు ప్రభువా. గడిచిన సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచి ఈ మాటలు వినటానికి మాకు ఇచ్చిన మంచి మనస్సును బట్టి, మంచి సమయమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఈ సమయంలో నీ మాటల కొరకు మేమందరము ఎదురు చూస్తుంటుండగా నీ వాక్యపు వెలుగు చేత మమ్మల్ని దర్శించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము తిమోతి వ్రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయము 7వ వచనము. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు. ఈ వాక్య భాగాన్ని మనం పరిశీలన చేసినట్లయితే పిరికితనము గల ఆత్మను దేవుడు మనకి ఇవ్వలేదు. కానీ చాలా సందర్భాల్లో ఈ లోకంలో మన జీవితంలో ఎదురవుతున్న పరిస్థితులను బట్టి, మన జీవితంలో ఎదురవుతున్నటువంటి శ్రమలను మనం చూసినప్పుడు మనం ఏం చేస్తూ ఉన్నామంటే పిరికితనము గల ఆత్మ చేత మనము నడిపించబడతా ఉన్నాం. ఎందుకు అంటే ఎదురైనటువంటి ప్రతి సమస్యకి మనం భయపడతా ఉన్నాం, మనము ఆలోచన చేస్తూ ఉన్నాం, పిరికితనము కలిగి ఆలోచన చేస్తూ ఉన్నాం. అందుకే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, పిరికితనము గల ఆత్మను మీకు ఇయ్యలేదు. ప్రతిదానికి బెదిరిపోతూ ఉంటాం, ప్రతి చిన్ని సమస్యకి బెదిరిపోతూ ఉంటాం. ఎందుకు ఆ విధంగా బెదిరిపోతున్నామంటే దేవుని మాట చేత మనము నడిపించబడట్లేదు, దేవుని ఆత్మ చేత మనము నడిపించబడట్లేదు. కాబట్టి ప్రతి దానికి మనము బెదిరిపోతూ ఉన్నాం, ప్రతి దానికి పిరికితనముగా జీవిస్తూ ఉన్నాం. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను, పిరికితనాన్ని నేను ఇవ్వలేదు. మరి పిరికితనం ఎందుకు వస్తుంది అంటే దేవుని ఆత్మ చేత నడిపించబడట్లేదేమో. ఒకవేళ పరిశీలన చేసుకుందాం. ఈ మాటలేంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో ప్రతి విషయానికి మనము కంగారు పడిపోతూ ఉంటాం, ప్రతి విషయానికి పిరికితనముగా మనము ఆలోచన చేస్తూ ఉంటాం. అందుకే ప్రతి విషయంలో మనం ఓడిపోతూ ఉంటున్నాం. కాబట్టి ఈ మాటలు వింటున్న మనము ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా బ్రతకాలి అంటే శక్తి కలిగి దేవుని ఆత్మ చేత మనం నింపబడినప్పుడు, దేవుని ఆత్మ చేత నడిపించబడినప్పుడు మనము పిరికితనముగా జీవించము, మనము ధైర్యము కలిగి జీవిస్తాం, మనము శక్తి కలిగి జీవిస్తాం. ఒక వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే బైబిల్లో ఉన్నటువంటి ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క గొల్యాతు వచ్చి వాళ్ళని భయపెడతా ఉంటుంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? పిరికితనంతో భయపడతా ఉంటున్నారు. కానీ ఆ పిరికితనము కలిగినటువంటి సైన్యములో నుంచి, ఆ పిరికితనంతో భయపడుతున్న ఆ సైన్యంలో నుంచి దావీదు శక్తి కలిగి ముందుకు వస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యుద్ధ నైపుణ్యము లేనటువంటి వ్యక్తి, యుద్ధ నేర్పరి కానటువంటి వ్యక్తి దేవుని ఆత్మచేత నింపబడినప్పుడు, దేవుని ఆత్మచేత నడిపించబడినప్పుడు అతనిలో ఉన్నటువంటి పిరికితనం అంతా పోయింది. గొలియాతు దగ్గరికి వెళ్ళి అతన్ని సంహరించినట్లుగా మనం చూస్తాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే మనం దేవుని ఆత్మచేత నింపబడ్డామో, ఎప్పుడైతే దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నామో మనలో పిరికితనం ఉండదు. ప్రతి చిన్న విషయానికి కంగారు పడిపోతూ ఉంటాం. ప్రతి చిన్న విషయానికి పిరికితనంతో ఆలోచన చేస్తూ ఉంటాం, భయపడిపోతూ ఉంటాం. ఎందుకు అంటే మనము దేవుని ఆత్మచేత నడిపించబడట్లేదేమో, దేవుని యందు విశ్వాసం ఉంచట్లేదేమో ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. ఈ మాటలేంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, మనకి ఆయన పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. చిన్న జ్వరం వస్తే భయపడిపోతూ ఉంటాం, చిన్న తలపోటు వస్తే భయపడిపోతూ ఉంటాం, కంగారు పడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు పరిస్థితి. ఎందుకు అలాంటి పిరికితనము చేత మనం జీవిస్తూ ఉన్నాం? ఎందుకు అలాంటి పిరికితనపు ఆలోచనలు మనం ఆలోచిస్తామంటే ఆయన ఆత్మ చేత నింపబడలేదు కాబట్టి, ఆయన శక్తి చేత మనం నింపబడలేదు కాబట్టి మనము పిరికితనము కలిగిన వారిగా జీవిస్తూ ఉంటున్నాం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, గొల్యాతు లాంటి సమస్యని ముందున్న, గొల్యాతు లాంటి ఇబ్బందిని ముందున్న, గొల్యాతు లాంటి శ్రమలు నీకు కనిపిస్తూ ఉన్నా మనం ఏం కలిగి ఉండాలంటే శక్తి కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయన మనకి శక్తి గల ఆత్మనిచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, ఈ వాక్యం వింటున్న మనం అందరము కూడా మన పిరికితనాన్ని విడిచిపెట్టేసి దేవుని ఆత్మ చేత నింపబడి శక్తి కలిగిన వారిగా జీవించడానికి దేవుడు కృప చూపించునుగాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ మాటలైన ప్రతి బిడ్డను ధైర్యపరచండి దేవా. ఇదిగో తండ్రి, పిరికితనం గల ఆత్మ మాలో అందరిలోంచి తీసివేయమని అడుగుతా ఉన్నాం. ప్రతి చిన్న విషయానికి కంగారు పడిపోతూ ఉన్నాం, ప్రతి చిన్న విషయానికి పిరికితనం కలిగి జీవిస్తూ ఉన్నాం దేవా. ఇదిగో మా అందరిలో ఉన్న పిరికితనాన్ని తీసివేసి దేవా, శక్తి గల ఆత్మ చేత మమ్మల్ని నింపమని అడుగుతా ఉన్నాను. ఈ సమయంలో దేవా తండ్రి, ఎవరైతే దేవా ప్రభా మ్యారేజెస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు వారి కోసము ప్రార్థిస్తూ ఉన్నారు. ఇదిగో తల్లిదండ్రులు ప్రభు ఎంతో బాధపడుతూ ఉన్నారు, ఎంతో కుమిలిపోతూ ఉన్నారు ప్రభు. ఇదిగో తండ్రి, అటు బిడ్డలందరినీ మీరు దర్శించి ప్రభు వారి జీవితంలో జరగవలసినటువంటి ఆ వివాహము జరగడానికి నీ కృప చూపించమని, దాని కొరకు మార్గములు తెరవమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.